మోసకారి నక్క స్టోరీ. ఒక రోజున ఒక కాకికి ఒక మాంసం ముక్క దొరికింది. అది ఎగిరి వెళ్ళి ఒక చెట్టు పైన కూర్చొని హాయిగా తిందామని అనుకుంటోంది. అదే సమయంలో ఒక నక్క అటు నుండి పోతూ చెట్టు పైనున్న కాకిని, దాని నోట్లో మాంసం ముక్కని చూసింది. ప్రొద్దుటి నుండి దానికి తినడానికి ఏమీ దొరకలేదు. ఏదో విధంగా ఆ మాంసం ముక్కను సంపాదించి హాయిగా ఈ పూట గడుపుకోవాలి అనుకుంది నక్క. తలుచుకున్న కొద్దీ నోట్లో నీళ్లూరుతున్నాయి దానికి. చెట్టుకు దగ్గరగా వెళ్ళి కాకితో మాట్లాడటం మొదలుపెట్టింది. ఈ రోజున నువ్వు చాలా అందంగా కనిపిస్తున్నావు అంది. కానీ కాకి ఏమీ బదులివ్వలేదు. నోట్లో మాంసం ముక్కతో ఎలా మాట్లాడాలి అని అనుకుని ఊరుకుంది. కానీ నక్క వదిలిపెట్టలేదు. అది మళ్ళీ ఎక్కడికి వెళ్ళి వస్తున్నావేమిటి? చాలా చలాకీగా కనిపిస్తున్నావు అంది. కాకి భయం కాకిది. బాబోయ్, మాట్లాడితే మాంసం ముక్క పడిపోదు అనుకుని మాట్లాడలేదు. మళ్ళీ నక్క, చక్కటి చలికాలం వెళ్ళిపోయింది. వేసవి వచ్చేసింది. నీవు పాడితే తప్ప నాకు వినడానికి ఇంకెవరు పాడుతారు? ఇంకెవరికి ఇంత చక్కటి గొంతు ఉంది అంది. నక్క పొగడ్తకి కాకి పొంగిపోయింది. పాడకుండా ఉంటే పాపం నక్క బాధపడుతుంది. పోనీ ఒక్క పాట పాడతాను అనుకుని కాకి నోరు తెరిచి కా అని పాడటం మొదలెట్టింది. వెంటనే నోట్లోని మాంసం ముక్క నేల మీద పడిపోయింది. ఇంకేం, తనకు కావాల్సిన మాంసం ముక్క దొరికింది. సంతోషంగా ఆ ముక్కను నోట కరుచుకొని పరుగెత్తి పారిపోయింది నక్క. ఓసి దొంగ నక్క, ఇందుకా నువ్వు నన్ను అంతగా పొగిడి పాడించావు అనుకొని కాకి అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఇందులో నీతి: పొగడ్తలు ఎప్పుడు పరుల స్వార్థానికే.